Welcome to my channel. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నలిగిపోతున్నటువంటి సంగీత దర్శకుడు కీరవాణి. ఇంతటికి ఏంటి మ్యూజిక్ డైరెక్టర్కి రెండు రాష్ట్రాల మధ్య నలిగిపోవడానికి గల కారణం ఏంటని చాలామంది ఆశ్చర్యంగా చూడవచ్చు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర ప్రభుత్వ గీతంగా నిర్ణయించి విడుదల చే విడుదల చేయాలని భావించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావించింది. ఈ గీతాన్ని స్వరపరచడానికి ప్రముఖ సంగీత దర్శకుడైనటువంటి కీరవాణి గారికి అవకాశం ఇవ్వడం పట్ల తెలంగాణ రాష్ట్రంలో దుమారం మొదలైంది. ఈ విషయం ఇప్పుడిప్పుడుగా ఇక వైరల్ కాబోతూ వస్తుంది. ఎందుకు అనేది మనం పూర్తిగా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా ఒకసారి చూద్దాం. అంటే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి కీరవాణి కంపోజ్ చేసినందుకు, ఆయనకి కంపోజ్ చేసేందుకు కూడా ఇవ్వడం పట్ల తెలంగాణ మ్యూజిషియన్స్ అసోసియేషన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. సరే, చివరిలో ఒకసారి మొత్తంగా మాట్లాడదాం. అయితే ఏ పూర్తిగా ఒకసారి సమాచారం అయితే మీరు చివరి వరకు చూడండి. ఆ తర్వాత ఆంధ్ర తెలంగాణ కళాకారులకు సంబంధించి మాట్లాడుకుందాం. అయితే కీరవాణి తెలంగాణ రాష్ట్ర గీత వివాదానికి సంబంధించి చూస్తే రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని మార్చుకోలేకపోతే చారిత్రక తప్పిదంగా మారుతుందనేసి సీఎం రేవంత్ రెడ్డికి లేఖ సైతం రాసింది. అయినప్పుడు కూడా జయ జయహే తెలంగాణ గీతాన్ని సంగీత దర్శకుడు కీరవాణికి స్వరపరచడానికి రేవంత్ రెడ్డి సర్కారు, అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి పోరాటాన్ని తెలంగాణ ప్రాంత ఉద్యోగులు తమకే కావాలనే నినాదాన్ని మరిచి ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి కీరవానికి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని స్వరపరచడానికి ఇవ్వడం పైన రాష్ట్ర వ్యాప్తంగా వివాదం చెలరేగింది. ఈ వివాదం ఎలా ఉంటుందంటే రాను రాను ఎవరో ఒక వ్యక్తి పొల్లేస్తే అది పచ్చగడ్డి వేసినట్టుగా మారి చివరికి రాజకీయ కోణంగా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కీరవానికి మద్దతుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది మద్దతు తెలుపుతున్నారు. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర గీతాన్ని తెలంగాణ సంగీత దర్శకులు అద్భుతంగా రూపొందించగలరని, తెలంగాణ కళాకారుల బృందంగా వాళ్ళు చక్కగా పాడగలరని, కీరవాణి స్వరపరిస్తే ఒప్పుకోని అభ్యంతరాలు వ్యక్తం అవుతున్నటువంటి వేళ ఈ గీతాన్ని స్వరపరచడానికి సంగీత దర్శకుడు కీరవాణికి అవకాశం ఇవ్వడం పట్ల కూడా ఆయనకు మద్దతుదారులు కూడా తమదైన వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నారు. అంటే ముప్పై ఏళ్లకు పైగా తన సంగీత ప్రస్థానాన్ని హైదరాబాద్లోనే కొనసాగిస్తూ ఆస్కార్ విజేతగా కీరవాణి ఈ పాటను కూడా స్వరపరచడానికి అర్హుడనేసి కూడా కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు. అంటే ముప్పై ఏళ్ళ పైచిలుకుగా ఆయన కళాకారుడుగా, సంగీత దర్శకుడా, అటు telugu సినిమా పరిశ్రమలో కూడా కొనసాగుతూ ఉన్నారు. అనేకమైనటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలతో సంబంధం లేకుండా అనేక ప్రాంతాలకు సంబంధించి అనేక భాషల్లో కూడా ఆయన సంగీతం చేస్తూనే ఉన్నారు. అయితే కళకు కళాకారులకు ప్రాంతీయత అనేది ఏదైనా ఉంటే ఏనాడు ఆయన ఏనాడు కూడా తన మూలాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు వెళ్ళాలని కూడా ఆలోచన కానీ ఆ దిశగా చర్యలు కానీ చేయలేదనేసి కూడా చెప్పుకుంటారు. అంటే ఏంటంటే నేను ఓన్లీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులకి వాళ్ళకి మాత్రమే సంగీతాన్ని చేస్తానని, తెలంగాణ సాంప్రదాయానికి తెలంగాణ కళలకు సంబంధించి నేనేం సంగీతం చేయననేసి కూడా ఎక్కడ చెప్పలే ఆయన. అంటే కళాకారులకు ఎప్పుడు కూడా ప్రాంతీయతను అంటుకట్టకూడదు. ఎందుకంటే కళాకారులు వాళ్ళ యొక్క కళలతో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేటువంటి వారు కాబట్టి అటువంటివి ఏమి చేయకూడదు. అందులో ముప్పై సంవత్సరాల పైగా ఆయన ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటూ ఆయన అనేక కార్యక్రమాలు అనేక సంగీతంలో ఆయన ఆయనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే కళకు కళాకారులకు ప్రాంతీయత ఆపాదించరాదనేసి కూడా కొంతమంది ఆయనకు మద్దతు తెలుపుతున్న విషయం మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు కీరవాణికి తెలంగాణ ప్రాంత పాటలతోనూ సంబంధం ఉందనేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆయన పీపుల్స్ ఎన్కౌంటర్కు అలాగే తెలంగాణ ప్రాంత నేపథ్యంలో అద్భుతమైనటువంటి పాటలు కూడా ఇచ్చారనేసి కూడా ఆ సినిమాకి గుర్తు చేశారు చాలామంది. అంతేకాకుండా ప్రాంతాన్ని బట్టి కళాకారులను చూస్తారా అనే ఒక వాదన కూడా ఉంది. అంటే అంతేకాకుండా లాలు దర్వాజా లస్కర్ బోనాలు ఈ పండుగను గుర్తు చేస్తూ అదే రాకపోతివి అంటూ కూడా పండగ పండగకు రాకపోతివి అంటూ కూడా ఇప్పటి వరకు మర్చిపోలేకుండా అంటే మర్చిపోకుండా తెలంగాణ బాణిలో సాగినటువంటి పాట కీరవాణి చేసినదేననేసి కూడా చెప్తున్నారు. అంటే కళాకారుడికి ఒక ప్రాంతాన్ని బట్టి గుర్తింపు ఉండదని, అలా చేస్తే ఆస్కార్ కూడా ఆయన టాలెంట్కు ఇచ్చిందేననేసి కూడా చెప్తున్నారు. అంతేగాని మేము ఇండియన్స్కి ఆస్కార్ ఇవ్వమనేసి కూడా వాళ్ళు ఎక్కడ చెప్పుకోవాలి అలా అనుకుంటే. అట్లా ఎప్పుడు కూడా మనం తప్పుగా ఆలోచించకూడదు. ఇలా అనవసరపు రాద్ధాంతం మంచిది కాదనేసి కూడా కీరవాణి తరపు మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. అది పట్టు వీడని తెలంగాణ కళాకారులు వివాదంలో కీరవాణి యొక్క సంగీతం, ఆయన తెలంగాణ రాష్ట్ర గీత విషయంలో మాత్రం తెలంగాణ మ్యూజిషియన్స్ అసోసియేషన్ తమ పట్టు వీడడం లేదు. ఇక తాజాగా కీరవాణి వ్యవహారంలో రాజకీయ రంగు కూడా కొలువుకోవడం పైన కూడా పరిస్థితి ఎటు దారి తీస్తుందనేది మాత్రం అర్థం కాకుండా ఉంది. మొత్తానికి ఆంధ్ర తెలంగాణ వివాదంలో కీరవాణి గారి సంగీతం నలిగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా కళాకారులు మీకు ఇక్కడ కూడా తెలంగాణలో అద్భుతమైనటువంటి కళాకారులు ఉండొచ్చు. మనం ఒక సింపుల్గా ఒక చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, మనం ఇల్లు కట్టాలనుకుంటాం. కట్టాలనుకున్నప్పుడు ఒక యంగ్ టాలెంటెడ్ కుర్రాడు ఉంటాడు. అతను మొదటగా మన దగ్గరికి వచ్చి మీ ఇల్లు మేము కడతాం, ఎంత బడ్జెట్ అవుతుందని ఈ ఈ విధంగా కడతామని చెప్తే మనకు అతనికి ఇస్తామా? ఇవ్వము. ఎందుకంటే గతంలో ఒక పది ఇండ్లు కట్టు, ఐదు ఇండ్లు కట్టు, ఒక మంచి అనుభవం వచ్చినటువంటి వారికి మనం ఎందుకు ఇస్తామంటే అది అనుభవం, అవి మళ్ళీ మళ్ళీ గుర్తుండిపోయే విధంగా. అంటే అక్కడ వాళ్ళు గతంలో వాళ్ళు ఇల్లు ఎలా కట్టారు, ఇల్లు ఇల్లు ఎలా ఎలా కట్టారు, ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకొని అటువంటి వారికి, అనుభవం ఉన్న వారికి మనం వర్క్ ఇస్తూ ఉంటాం. కొత్త వారికి కూడా ఇస్తాం. కాకపోతే వాళ్ళు చిన్న చిన్నవి ఏదైనా కట్టినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూసి కూడా ఆ తర్వాత వాళ్ళకు కూడా అవకాశం వస్తూ ఉంటుంది. ఇటువంటివి ఉంటాయి మామూలుగా. ఆ ఉద్దేశంతో కళాకారులకు ఎప్పుడు కూడా ప్రాంతీయతను ఎప్పుడు కూడా ఆపాదించకూడదు. ఎందుకంటే కళకి కళాకారులకు ఎప్పుడు కూడా ఇటువంటివి వర్తించవు. నాకు తెలిసి అద్భుతమైనటువంటి కళాకారులు ఉండొచ్చు, కాదనట్లేదు, టాలెంట్ ఉండొచ్చు. అలా అనుకుంటే ఇప్పుడు మా నీళ్ళు మా ఉద్యోగాలు ఇలా తెలంగాణ ఉద్యమం సాగింది, ఆ రకంగానే ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఉద్యోగాల పరంగా చూడండి, కళాకారుల పరంగా అనేది కూడా ఎప్పుడు కూడా అలా అనుకుంటే ఒక తెలంగాణ కళాకారుడు ఆంధ్ర సినిమాలో పాడాలన్నా లేదా ఏ తమిళ సినిమాలో పాడాలంటే ఆ ప్రాంతీయతను బట్టి అప్పుడు మనకు అవకాశాలు వస్తాయా? అంటే ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకి పక్క పరిశ్రమలో అవకాశాలు ఇవ్వకూడదని వాళ్ళు కూడా అనుకుంటారా? అలా కాదు కదా. కళాకారులకు ఎప్పుడు కూడా ప్రాంతీయతను కానీ రాజకీయ రంగు వీటిపైన ఆపాదించకూడదు. ఆ రకంగా కూడా ముందుకు వెళ్ళాలి. కాబట్టి దీన్ని రాద్ధాంతం చేయకుండా, రాజకీయం చేయకుండా, అంటే చేస్తున్నారు మంచి గీతం, అది అలా గుర్తుండిపోవడం కోసం. తెలంగాణలో కూడా మంచి కళాకారులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఎందుకు అనుభవం రీత్యా తీసుకుంటారు. సినిమాల్లో కూడా చూడండి, మెగాస్టార్ చిరంజీవి గారితోనూ ఒక కొత్త హీరోతోనూ తీసేదానికి తేడా ఉంటుంది. ఆయనతో తీస్తే కోట్ల బడ్జెట్ పెడతారు, కొత్త వాళ్ళతో అయితే యాభై లక్షలు కోటి రూపాయలు తీస్తారు. అంటే తేడా అయితే ఉంటుంది కదా. అంటే ఆయనతో తీస్తే ఇంత పక్కాగా మనకు రిటర్న్స్ వస్తాయని ఏ విధంగా అయితే తీస్తారో, కొత్త వారితో తీసినప్పుడు ఏ విధంగా ఆ విధంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు కదా. నలభై కోట్లు యాభై కోట్లు కొత్త వారితో ఖర్చు పెట్టలేదు. అదే సీనియరు మంచి ఫేమ్ ఉన్నటువంటి వాళ్ళతో ఎంతైనా పెడుతూ ఉంటారు. కాబట్టి ఎక్కడ కూడా కళాకారులకి ఇటువంటి ఆపాదించకుండా ఎక్కడైనా మళ్ళీ ఇది ఒక పెద్ద రాద్ధాంతం చేస్తూ చేయడం అనేది తప్పు. అలా అయితే కళాకారులకి ఇప్పుడు తెలంగాణ మ్యూజిక్ అసోసియేషన్ వాళ్ళకి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎవరు అవకాశం ఇవ్వరా? ఇస్తారు కదా, మీలో ఉన్న టాలెంట్ వాళ్ళకు గుర్తిస్తే వాళ్ళు కూడా ఇస్తారు. ఇటువంటి రాద్ధాంతాలు చేయకుండా ప్రాంతీయతను కళాకారులకు ఎప్పుడు కూడా ప్రాంతీయ ప్రాంతీయతను బట్టి లేదా ఈ రాజకీయంగా కూడా వీళ్ళని లాక్కండి, రాజకీయంలో ఇప్పుడు కూడా ఇటువంటివి చేయకండి. ఏది ఏమైనా ఇది నేను చెప్పాలనుకున్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.